దేవుని గద్దింపుకు ప్రకృతి లోబడుతుంది. ఏ గాలి ఆగో, ఏ తుఫాను ఆగిపో, ఏ సముద్రమా నిమ్మలమైపో. గాలి ఆగింది, వర్షం ఆగింది, సముద్రం నిమ్మలమైంది. చప్పట్లు కొడదామా? కొట్టండి గట్టిగా. దేవుని మాటకు ప్రకృతి లోబడుతుంది, కానీ మనుషులు లోబడట్లా. ఆ తిమింగలమా, నా సేవకుడు వస్తాడు ఇప్పుడు, మర్యాదగా నోరు తెరుచుకొని కడుపులో భద్రపరచుకోవాలి ఆయన్ని. నమిలి మింగామంటే పళ్ళు రాలుతాయి. తిమింగలానికి ఆజ్ఞాపించాలే దేవుడు. చెప్పండి గట్టిగా. ఆ తిమింగలమా రా. ఏంటి ప్రభా ఏం చేయాలి? నా సేవకుని పడేస్తారు ఇప్పుడు, నువ్వు కడుపులో పెట్టుకొని నేను చెప్పిన చోట వదలాలి. ఎంత అద్భుతం అండి. దానికి ఏం తెలుసు నినివే అని, నినివే పట్టణము ఇంకా.